Hi, welcome to shiva sai food. మనం ఈవినింగ్ టైంలో పప్పులతో ఇలా వడలని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి, సూపర్ tasty గా ఉంటాయి. అండ్ tasty కాదు, హెల్త్ కూడా చాలా మంచిది. అన్ని పప్పులు వేసి చేస్తాం కాబట్టి ఈ వడ అనేది హెల్త్ కూడా చాలా మంచిది, ఎవరైనా తినవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకు కావాలంటే కొంచెం సాఫ్ట్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సగం కప్పు శనగపప్పు, పెసరపప్పు సగం కప్పు, కందిపప్పు పావు కప్పు, మినపప్పు కూడా పావు కప్పు వేసుకోండి. నాలుగు పప్పులు వేసేసి దీంట్లోకి వాటర్ని వేసి ఫస్ట్ మనం నీట్గా కడిగేసుకోవాలి. చూడండి, ఒక రెండు టూ టైమ్స్ అలా కడిగేసేయండి. రెండు సార్లు వాటర్ చేంజ్ చేస్తూ రెండు సార్లు కడిగేసేయండి. చూసారు కదా, ఇలా కడిగిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేటంత వరకు పైనకి నీళ్ళు వచ్చేంత వరకు పోసేసి ఒక టూ అవర్స్ వరకు నానబెట్టేసేయండి. ఒక రెండు గంటలు నానితే మనకి పప్పులు అనేటివి బాగా నానిపోతాయి. చూడండి, టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను, పప్పు అనేది ఇలా నానిపోతుంది. ఇలా నానిన తర్వాత ఒక రెండు చెంచాల పప్పుని తీసి సపరేట్గా పక్కన పెట్టేసేయండి. Table spoons two table spoons పప్పుని పక్కన పెట్టిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్ చేసుకుందాం. దీంట్లోకి ఒక మూడు పచ్చిమిర్చి, మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, కరివేపాకు ఒక రెండు రెమ్మలు. మీరు మిక్సీలోనైనా వేసుకోండి కరివేపాకుని, లేదంటే సన్నగా కట్ చేసి మిక్సీ పట్టిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. పుదీనా కొంచెం, చిటికెడంత పసుపు వేసిన తర్వాత ఇప్పుడు సగం చెంచా జీలకర్ర. కచ్చాపక్కగా మిక్సీ పట్టుకోండి, మరీ సన్నం పేస్ట్ లాగా చేయకండి. కచ్చాపక్కగా పట్టుకుంటే మనకు వడ అనేది చాలా క్రిస్పీగా tasty గా వస్తుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం చేతికి తడి చేసుకోండి. మనకి పిండి అనేది చేతికి అతుక్కోకుండా ఉండడం కోసం ఒక కవర్ తీసుకొని, ప్లాస్టిక్ ఏదైనా కవర్ తీసుకోండి. దానిపైన కొంచెం వాటర్ని వేసి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మనం వడల్లాగా ఇలా ప్రెస్ చేసుకోండి. ఎక్కువ మందంగా కాకుండా మరి సన్నం కాకుండా మీడియం వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలి. తర్వాత మనం రెండు చెంచాల పప్పుని పక్కన పెట్టేసాం కదా, పప్పుని కొంచెం కొంచెంగా వడపైన ఇలా వేసేసి కొంచెం ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఆయిల్ వేడవుతుంది కదా, దాంట్లో వేసేయండి.
మనం ఇందాక ఒక సైడ్ మాత్రమే వేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ పప్పును కొంచెం వేసి ఇలా వడలాగా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పైన పప్పును వేసి కొంచెం ప్రెస్ చేయండి. చేసి ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్నిటినీ మనం ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి మనం సపరేట్ చేద్దాం. అన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత మిగతా వాటిని కూడా అలాగే అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. ఆయిల్లో పట్టినన్ని వేసేసి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించి వీటిని కూడా పక్కకు తీసేసుకోండి. అంతే అండి, ఎంతో tasty tasty పప్పు వడలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా, మనం ఈవినింగ్ టైంలో చాలా ఫాస్ట్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనకు కావాలంటే కొంచెం సాఫ్ట్గా కూడా తీసుకోవచ్చు వీటిని. మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి.